Welcome to hundred T V. Big breaking news చూస్తున్నాం. CM Revanth Reddy గారికి మావోయిస్టులు ఒక లేఖ రిలీజ్ చేశారు. సో లగచర్ల భూములు ముట్టుకుంటే ఊరుకోనేది లేదంటూ కూడా ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగా కూడా మనకి లేఖ క్లియర్ గా చెప్తుంది. అయితే తెలంగాణలో CM Revanth Reddy గారికి మావోయిస్టులు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. లగచర్ల ఘటనతో పాటు హైడ్రా పాటిస్తున్నటువంటి దురుసు నిర్ణయాల వల్ల ప్రజలు ప్రశాంత జీవితానికి కూడా కొంచెం దూరం అయ్యారంటూ కూడా ఒకంత బాధ కూడా వ్యక్తం చేశారు. సో అయితే ఈ తరుణంలో సామాన్యులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, లేకపోతే లగచర్లకు సంబంధించినటువంటి ఆ భూముల్ని ఫ్యాక్టరీల పేరుతో ముట్టుకొని అన్యాక్రాంతం చేస్తామంటే కూడా ఊరుకునేది లేదంటూ గట్టి హెచ్చరిక ఇచ్చారు మావోయిస్టు నేతలు. అయితే దీనికి సంబంధించిన సమాచారం కోసం హారిక లైన్ లో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హారిక, రీసెంట్ గా లగచర్లో జరిగినటువంటి ఘటన, అది కూడా CM Revanth Reddy గారి సొంత జిల్లా లగచర్ల ఘటన ఎంత వివాదంగా మారిందో మనందరం చూసాం.
నా వాయిస్ ఓకేనా?
అయితే ఇప్పుడు సీన్ కట్ చేస్తే మావోయిస్టులు ఒక లేఖ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో తీవ్రంగా ఆ స్ట్రాంగ్ గా కూడా వాళ్ళ డిమాండ్స్ కానీ, లేకపోతే ప్రజా జీవితాన్ని డిస్టర్బ్ చేస్తూ మీరు తీసుకునే దుడుకు నిర్ణయాలు ప్రశాంత వాతావరణానికి ప్రజానికాన్ని దూరంగా నెట్టేస్తున్నాయంటూ కూడా ఒక బాధను వ్యక్తం చేస్తూ మావోయిస్టులు ఒక లేఖ రిలీజ్ చేశారు. సో దాని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రైట్ నవీన్, మనం మొదటి నుంచి మనం ఇది గమనించుకుంటే అసలు ఇప్పటి వరకు అసలు మావోయిస్టులు అసలు సీన్ లోనే లేరు. కానీ సడన్ గా అధికార ప్రతినిధి, మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో ఒక లేఖ అయితే ఎక్స్ లో బాగా వైరల్ అవుతుంది. దాన్ని చూసుకుంటే మనం నిజంగానే అంటే ఆయన అందులో కొన్ని మెయిన్ పాయింట్స్ ఏంటంటే, హామీలను తుంగలో తొక్కింది కాంగ్రెస్, అధికార మదంతో దౌర్జన్యం చేస్తుంది, రిజర్వ్ ఫారెస్ట్ ధ్వంసం చేస్తుంది, విప్లవకారులపై ఫాసిస్టు దాడులు చేస్తుంది, కార్పొరేటర్ల లాభాల కోసమే ఈ ఆ ఇదంతా చేపడుతుంది అని చెప్పేసి ఒక పెద్ద లేఖ అయితే రాశారు.
ఎస్. ఎస్.
ఆ లేఖలో ముఖ్యాంశాలను చూసుకున్నా కూడా ఆ మనం గమనించుకున్నప్పుడు ఈ వీటి గురించి మనం ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ లెటర్ లో ముఖ్యంగా ఆ రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచింది.
అయితే
సంవత్సర కాల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు తొంగల తొక్కి కార్పొరేటర్ల ప్రయోజనాల కోసం దూకుడుగా పనిచేస్తుంది.
ఎస్ ఎస్ అయితే ఇక్కడ ఒక ప్రశ్న హారిక మీకు
పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కులను కూడా కాలరాస్తుంది అని చెప్పేసి లెటర్ అయితే మొదలు పెట్టారు.
ఒక ప్రశ్న హారిక. అయితే ఆ హైదరాబాద్ ప్రపంచ సుందరీకరణ దిశగా ప్రపంచంలోనే అత్యంత సుందరమైన నగరంగా తయారు చేస్తామంటూ కూడా ప్రాచీన కట్టడాల్ని కూల్చేస్తున్నారు, సంస్కృతిని కూడా కాపాడే స్థితిలో లేదు, సామాన్యులకి మూసీ నది ప్రక్షాళన అంటూ సామాన్యుని ఇబ్బందిలో పెట్టేస్తున్నారు, కొత్త విభాగాల పేరుతో లేని చట్టాల్లో తీసుకొని వస్తూ కార్పొరేటర్ల ఉపయోగాల కోసం మాత్రమే మీరు ఇవన్నీ కూడా లేని ప్రయోజనాల్ని అవసరం లేనటువంటి కొత్త కొత్త విధానాలన్నీ పాటిస్తున్నారు అంటూ కూడా ఆ తెలియజేయడం జరిగింది.
రైట్.
సో దాని గురించి ఏముంది మీ దగ్గర?
అందులో అందులో హైదరాబాద్ ను ప్రపంచీకరణ చేయడానికే ప్రపంచ స్థాయి హైదరాబాద్ నిర్మించే పేరుతో మూసీ నది సుందరీకరణ, రివర్ బెడ్ ప్రక్షాళన, హైదరాబాద్ లో అక్రమ కట్టడాల పేర్లతో river bed development corporation limited, కార్యాచరణ విభాగం హైడ్రా అని చెప్పేసి ఇలా రకరకాలుగా తీసుకొచ్చి అంటే సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగానే ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి. అండ్ ఇంకా ఇందులో ముఖ్యంగా అసలు సామాన్యులు కదా కోల్పోయేది, సామాన్యులు కదా నష్టపోయేది. అంటే మీరు ఆ పెద్ద పెద్ద వాళ్ళను రక్షించ రక్షిస్తున్నారు అంటే అక్రమంగా కట్టిన వాళ్ళనేమో వదిలేసి వాళ్లకు అన్ని రకాలుగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఒక పక్క ఆ అన్ని రకాలుగా ఆ ఆర్డర్స్ ఉండి, అన్ని రకాలుగా వాళ్ళ దగ్గర ఆ ఆధారాలున్నా, అన్ని రకాలుగా పర్మిషన్స్ ఉన్న ఇల్లులను కూలగొడుతూ వాళ్ళ కడుపులో మట్టి కొడుతున్నారు, వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు అని చెప్పేసి ఒక సుదీర్ఘమైన లేఖ అయితే రాశారు. అయితే నీటిని శుద్ధి చేయడానికి వీటన్ని వీటన్నిటి కారణం ప్రక్షాళన అంటున్నారు. అసలు అది జరగని విషయము అని చెప్పేసి ఆల్రెడీ పర్యావరణవేత్తలు ఆల్రెడీ చెప్తున్నారు. అది ఇప్పట్లో కాదు, ఒక వంద సంవత్సరాలు మనం దాన్ని క్లీన్ చేసినా కూడా అది ప్రక్షాళన అవ్వదు. ఎందుకంటే ఫార్మా ఫ్యాక్టరీలు ఉన్నంత కాలం అసలు మూసి అనేది క్లీన్ అవ్వదు.
అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అడుగైతే వెనక్కి వేసేదే లేదంటూ ఆ శివుని సాక్షిగా చెప్తున్నా అంటూ కూడా శపథం కూడా చేశారు కదా. సో ఈ లేఖ ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీనికి ఎలా సమాధానం ఇస్తారంటూ కూడా ఆ చూడాలి.
డెఫినెట్ గా ఎస్, అందరూ ఎదురు చూడాల్సిందే.
ఉమ్,
ఎందుకంటే రీసెంట్ గా మనము రామగుండంకి సంబంధించి కూడా రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని రాడార్ స్టేషన్ నిర్మాణం కోసం రిజర్వ్ ఫారెస్ట్ ఇచ్చేశారు.
ఉమ్, ఉమ్, ఎస్.
అయితే దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు చాలా మంది అంటే అక్కడ ఉన్న ప్రజలు అసలు మాకు అది అక్కర్లేదు, దాని రేడియేషన్ తో మేము బతకలేము అని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం రీసెంట్ గా చూసుకున్న లగచర్లలో కూడా ఫార్మా ఫ్యాక్టరీ వస్తే భూమి మొత్తం కలుషితం అవుతది, పంటలు పండవు, అసలు స్కూళ్ళు స్కూళ్ళు హాస్పిటల్స్ అసలు సరైన రోడ్లే లేవు ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి లేని సమయంలో ఇదేదో ఫార్మా ఫ్యాక్టరీ అని చెప్పేసి పట్టుకొస్తే అది మాకెందుకు, అసలు విద్యనే లేనప్పుడు ఉద్యోగాలు ఎందుకు అన్నట్టుగా మాట్లాడారు.
ఉమ్, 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 ఉమ్,
అండ్ రీసెంట్ గా కూడా మనం ఇవన్నీ గమనించుకున్నా కూడా అసలు అవసరమైనవి అవసరమైనవి ఏవీ లేకున్నా ఒక ఏదో ఎవరికో లబ్ధి చేరడానికి, ఎవరికో లబ్ధి చేకూర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందా అని చెప్పేసి కేవలం మావోయిస్టుల మాటలే కాదు, అందరూ అందరూ ఆలోచించాల్సిన విషయమే ఇది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు అంటే మనం ఇప్పటి వరకు చాలా మందిని చూస్తూనే చాలా ప్రభుత్వాలు మారాయి. ఆ ప్రభుత్వాలు కూడా మూసి ప్రక్షాళన అని చెప్పేసి మొదలు పెట్టాయి. అవి ఎక్కడ ఆపాయో మనకు అందరికీ తెలిసిందే.
రైట్.
కానీ ఇప్పుడు మళ్ళీ కొన్ని ఆ ఇప్పుడు మళ్ళీ డబ్బులు వెచ్చించి మళ్ళీ దీనికి మేము బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పేసి ఇంత చేస్తున్నప్పుడు అసలు అట్లీస్ట్ దాని మీద ఒక అసలు ఒక ఫెయిల్ ఫెయిల్డ్ స్ట్రక్చర్ ని పట్టుకొని ప్రక్షాళన చేస్తానంటున్నారు CM Revanth Reddy. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మావోయిస్టులు కూడా ఇలా లేఖ బయట తీసుకురావడంతో అందరికీ ఇప్పుడు ఉత్కంఠ ఏర్పడిందని చెప్పుకోవచ్చు.
Right.
అందరూ ఇప్పుడు Interesting గా చూస్తున్నారు అసలు ఏం జరగబోతోంది తెలంగాణలో అని చెప్పేసి.
Yes. Right Harika, thank you లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం ఇచ్చినందుకు. సో ఇది పరిస్థితి. తెలంగాణ CM Revanth Reddy గారు తీసుకుంటున్న దురుసు నిర్ణయాలు ఒకంత ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, రీసెంట్ గా జరిగినటువంటి సొంత నియోజకవర్గంలో లగచర్లలో జరిగిన ఘటన ఇప్పుడు మావోయిస్టుల వరకు చేరటం కూడా జరిగింది. సో వాళ్ళు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతూ కూడా CM Revanth Reddy గారు తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయానికి కూడా ఏది సరిగా లేదంటూ, హైదరాబాద్ ని సుందరీకరణ చేసే విషయం తర్వాత ప్రజల సమస్యల్ని పట్టించుకోండి అంటూ కూడా, అలాగే మూసీ పేరుతో మీరు ప్రక్షాళన తర్వాత ప్రజలకున్న కష్టాల్ని తీర్చండి, తర్వాత చూద్దురుగానంటూ కూడా తీవ్రంగానే ఆ కౌంటర్ ఇచ్చిన సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాం. సో ఈ లేఖ ఇప్పుడు ప్రజెంట్ మావోయిస్టులు రిలీజ్ చేసిన ఈ లేఖ ఇప్పుడు తీవ్ర చర్చలకు దారితీస్తున్న వైనం కూడా ఇప్పుడు చూస్తున్నాం. సో దీనికి సంబంధించి CM Revanth Reddy గారు ఎలా స్పందిస్తారంటూ కూడా తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తున్న.